నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఈ గురువార ప్రవచనంలో పాల్గొంటున్న ఉపాసిక ఉపాసకులందరికీ అభినందనలు. ఈరోజు మనము ఇంద్రియ నిగ్రహం గురించి మాట్లాడుకుందాం. దీన్ని పాలీలో ఇంద్రియ భావన సుత్త అని అన్నారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టే బుద్ధుని బోధనలు మూడు పిటకాలుగా సంగ్రహించబడ్డాయి. అందులో మొదటిది సుత్త పిటకము, రెండవది వినయ పిటకము, మూడవది అభిధమ్మ పిటకము. ఇప్పుడు మనము చెప్పు చెప్పుకోబోయే సూత్రము సుత్త పిటకంలోనిది. సుత్త పిటకంలో మళ్ళీ ఐదు భాగాలు ఉన్నాయి. మొదటిది దీఘనికాయ, రెండవది మధ్యమ నికాయ, మూడవది సంయుక్త నికాయ, నాలుగవది అంగుత్తర నికాయ, ఐదవది ఖుద్దక నికాయ. ఈ ఐదు నికాయాల్లో మనం ఇప్పుడు ఈ చెప్పుకోబోతున్నటువంటి ఇంద్రియ భావన సుత్త లేదా సూత్రం మధ్యమ నికాయలో ఉన్నది. ఈ మధ్యమ నికాయలో మొత్తము ఒక వంద యాభై రెండు సూత్రాలు ఉన్నాయి. అందులో ఇది చిట్ట చివరి సూత్రం, ఒక వంద యాభై రెండవ సూత్రం. ఇంద్రియ భావన, భావన అని అంటే ఇక్కడ అర్థము నిగ్రహము అని తీసుకోవాలి. అంటే ఇంద్రియాల్ని ఎలా నిగ్రహించాలి అనే విషయాన్ని గురించి భగవానుడు బుద్ధుడు చేసినటువంటి ఉపదేశం. ఒకప్పుడు భగవానుడు కజంగలలో, కజంగలము ఇప్పటి యూపీలో ఉంటుంది. ఆ కజంగల ప్రాంతంలో వేణువనంలో ఉన్నప్పుడు పారాశివ్యకుడు అనే ఒక గురువు యొక్క శిష్యుడు, పారాశివ్య బ్రాహ్మణుని యొక్క శిష్యుడు ఉత్తరుడు అనేటువంటి యువకుడు బుద్ధుని దగ్గరికి వస్తాడు. వచ్చి బుద్ధుణ్ణి కుశలమడిగి ఒక పక్కన కూర్చుంటాడు. సాధారణంగా ఇతర సంప్రదాయాలకు చెందినటువంటి వారు బుద్ధుని దగ్గరికి వచ్చినప్పుడు నమస్కరించేవారు కాదు. అందుకు బదులుగా కుశలమడిగి ఒక పక్కన కూర్చునేవాళ్ళు. ఆ విధంగా ఈ ఉత్తరుడు అనేటువంటి యువకుడు కూడా భగవానుణ్ణి కుశలమడిగి ఒక పక్కన కూర్చుంటాడు. ఆ విధంగా కూర్చున్నప్పుడు భగవానుడు ఉత్తరుణ్ణి, ఉత్తర, మీ గురువు శిష్యులకు ఇంద్రియ నిగ్రహాన్ని గురించి ఉపదేశిస్తాడా అని అడుగుతాడు. అప్పుడు ఉత్తరుడు, అవును, మా గురువు తన శిష్యులకు ఇంద్రియ నిగ్రహాన్ని గురించి ఉపదేశిస్తాడు అని సమాధానం చెప్తాడు. అప్పుడు భగవానుడు ఏమని ఉపదేశిస్తాడు ఇంద్రియ నిగ్రహాన్ని గురించి అని ఉత్తరుణ్ణి అడుగుతాడు. అందుకు ఉత్తరుడు, కంటితో రూపాలను చూడవద్దు, చెవితో శబ్దాలను వినవద్దు అని ఈ విధంగా మా గురువు ఆ పారాశివ్యకుడు తన శిష్యులకు ఉపదేశిస్తాడు అని అంటాడు. అంటే కంటితో రూపాలను చూడవద్దు, చెవితో శబ్దాలను వినవద్దు, నాలుకతో రుచులను గ్రహించవద్దు. ఈ విధంగా ఆ ఇంద్రియ నిగ్రహాన్ని గురించి పారాశివ్యకుని యొక్క బోధ ఉంటుంది. అప్పుడు భగవానుడు, ఉత్తర, మీ గురువుగారు చెప్పిన ప్రకారం చూసినట్టయితే చూపు లేనివాడు చూడలేడు, చెవిటివాడు వినలేడు, మరి వారికి ఇంద్రియ నిగ్రహం సిద్ధించినట్లే కదా అని అంటాడు. కంటితో రూపాలను చూడకూడదు, చెవితో శబ్దాలను వినకూడదు అని అంటే ఈ గుడ్డివాడు చెవిటివాడు కూడా వారు కూడా చూడటం లేదు, వినటం లేదు, అందువల్ల వారికి ఇంద్రియ నిగ్రహం సమకూరినట్లే, సిద్ధించినట్లే కదా అని అంటాడు. అట్లా అన్నప్పుడు ఉత్తరుడు ఏమీ సమాధానం చెప్పలేక స్తబ్దుడైపోయి తల వాల్చుకొని భుజాలు వేలాడేసుకొని కూర్చుండిపోతాడు. అప్పుడు భగవానుడు ఆనందుణ్ణి సంబోధించి, ఆనంద, ఆర్య వినయంలో ఇంద్రియ నిగ్రహాన్ని గురించి ఇంకొక విధంగా చెప్పబడింది అని అంటాడు. అంటే అప్పుడు ఆనందుడు, భంతే, ఆర్య వినయంలో చెప్పబడినటువంటి ఆ ఆ ఇంద్రియ నిగ్రహం ఏదో దాని గురించి మాకు వివరించండి అని అడుగుతాడు. అప్పుడు భగవానుడు ఈ విధంగా చెప్తాడు. ఒక వ్యక్తి లేదా ఒక సాధకుడు అనుకోండి, కంటితో రూపాన్ని చూసినప్పుడు ఇది సంతోషము కలగవచ్చు, అసంతోషం కలగవచ్చు, లేదా రెండింటి యొక్క మిశ్రమ భావన సంతోషము అసంతోషము కూడా కలగవచ్చు. అట్లా కలిగినప్పుడు సాధకుడైనటువంటి వాడు, ఇంద్రియ నిగ్రహాన్ని పెంపొందించుకునేటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ఈ సంతోషము అసంతోషము, సంతోషము అసంతోషం యొక్క మిశ్రమ భావము ఏదైతే ఉన్నదో ఇది కృత్రిమము, సంఖతము అంటాడు. అంటే ఇది సహజంగా ఉన్నటువంటిది కాదు, ఏర్పడినటువంటిది. ఉదాహరణకి మనము ఒక వస్త్రాన్ని తీసుకున్నాం అనుకోండి. వస్త్రము ఏ విధంగా తయారవుతుంది అంటే నిలువు దారము అడ్డము దారము వాటిని ఒక క్రమబద్ధంగా నేసినప్పుడు వస్త్రం అనేటువంటిది తయారవుతుంది. మరి ఈ వస్త్రం అనేటువంటిది ఆ నేతకు ముందు లేదు, అప్పుడు దారం పోగులు మాత్రమే ఉన్నాయి. నేత తర్వాత అది వస్త్రము అని పిలువబడుతుంది. ఆ పోగుల్ని మనము లాగేసినా దాన్ని కాల్చివేసినా అప్పుడు వస్త్రం అనేటువంటిది ఉండదు, అది మారిపోతుంది. ఈ విధంగా రూపాన్ని మార్చుకునేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సంఖతాలు, సంస్కృతంలో సంస్కృత ధర్మాలు అని అంటారు. ఇవి కృత్రిమమైనటువంటివి, స్థిరమైనటువంటివి, శాశ్వతమైనటువంటివి కావు. అందువల్ల ఈ కంటితో రూపాన్ని చూసినప్పుడు కలిగే సంతోషం కానీ అసంతోషం కానీ, ఈ సంతోష అసంతోషం కానీ ఇవి కృత్రిమమైనటువంటివి, అంటే స్థిరంగా ఉండేటువంటివి కావు, వచ్చిపోయేటువంటివి అని గుర్తుపడతాడు. తర్వాత ఇవి స్థూలమైనటువంటివి అని అంటాడు. స్థూలమైనవి అంటే ఏమిటి? ఇప్పుడు కంటితో రూపాన్ని చూడాలంటే రూపము కావాలా, కన్ను కావాలా, ఆ కంటి వెనుక మనసు కూడా ఉండాలి. ఈ ఇవి వీటన్నిటి కలయిక వల్ల అక్కడ మనకు రూపదర్శనం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. కానీ ఒక మానసికమైనటువంటి సంతోషము ఆనందము ఉన్నదనుకోండి, మనం నిశ్చలంగా ధ్యానంలో కూర్చొని ఒక గొప్ప ఆనందాన్ని ప్రశాంతతను పొందుతాము. అప్పుడు అది ఈ స్థూలంగా బయటి విషయాల వల్ల వచ్చేటువంటిది కాదు, కేవలము తన మనసులోనే ఆ మనస్సు యొక్క నిగ్రహం వల్ల కలిగేటువంటి సంతోషము, ఆనందము లేదా సుఖం, అది సూక్ష్మమైనటువంటిది. కానీ కన్ను రూపాన్ని చూసినప్పుడు కలిగేటువంటి ఈ అనుభూతులు ఏవైతే ఉన్నాయో, సుఖం కానీ, అది సంతోషం కానీ, అసంతోషం కానీ, వాటి మిశ్రమం కానీ, ఇది స్థూలమైనటువంటిది. ఇంకా మూడవ లక్షణం ఏమున్నది దీంట్లో అని అంటే, ఇవి ప్రతీత్య సముత్పన్నాలు. కంటితో మనం చూసేటువంటి రూపాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతీత్య సముత్పన్నాలు. రూపదర్శనం ఎప్పుడు జరుగుతున్నది అంటే ఎదురుగా రూపం ఉండాలా, కంటికి ఆ రూపాన్ని గ్రహించే శక్తి ఉండాలా, ఆ రూపాన్ని గ్రహించే మనస్సు కూడా అక్కడ ఉండాలి. ఈ మూడు సమకూరినప్పుడు రూపం అనేటువంటిది మనసులో ప్రత్యక్షం అవుతూ ఉన్నది. వీటిని విడదీసినట్టయితే రూపాన్ని పక్కకు జరిపేసినా కానీ రూపదర్శనం ఉండదు. కంటికి చూసే శక్తి లేకున్నా కూడా రూపదర్శనం ఉండదు. మనస్సు అక్కడ లేకున్నా కూడా రూపదర్శనం ఉండదు. అంటే ఇవన్నీ ఈ కారణాలన్నీ అక్కడ ఉన్నప్పుడు రూపదర్శనం అనేటువంటి కార్యము జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇది ప్రతీత్య సముత్పన్నము, ఈ కారణాల వల్ల ఈ కార్యం అనేటువంటిది ఈ విధంగా జరుగుతూ ఉన్నది. మరి అంటే దీనివల్ల మనకు శ్రేష్టమైనటువంటి ఆనందం ఏది లభించదు అని ఈ కృత్రిమమైనటువంటివి, స్థూలమైనటువంటివి, ప్రతీత్య సముత్పన్నము అయినటువంటి ఈ దృశ్యాల వల్ల శాశ్వతమైనటువంటి స్థిరమైనటువంటి ఆనందం ఏది మనకు లభించదు. వీటికి రాకపోకలు ఉన్నాయి కాబట్టి. కానీ దీనికన్నా ఉపేక్ష గొప్పది, ఉపేక్ష శాంతమైనటువంటిది, ఉపేక్ష స్థిరమైనటువంటిది. అంటే ఏమిటి ఉపేక్ష అంటే? సమత్వము. సమత్వం అంటే ఏమిటి అంటే సంతోషం కలిగిన, అసంతోషము కలిగిన, సంతోష అసంతోషాలు కలిగినా కూడా వాటి పట్ల చలించిపోకుండా ఉండాలా, సమత్వ భావనలో ఉండాలా, అంటే వాటిని పట్టించుకోకుండా ఉండాలా. ఆ విధంగా ఉన్నప్పుడు అతన్ని దుఃఖం కానీ సుఖము కానీ పీడించవు.
అంటే అతని ప్రశాంతత చెదిరిపోదు అని. బాహ్య ప్రపంచము నుంచి ఇంద్రియాల ద్వారా మనకు ఎన్నో అనుభూతులు కలుగుతూ ఉంటాయి. వాటి పట్ల మనము ఉపేక్షను కలిగి ఉండాలా, సమత్వాన్ని కలిగి ఉండాలా. సంతోషము కలిగింది అని దాన్ని మనం గట్టిగా పట్టుకున్నట్టయితే ఆ సంతోషము అస్థిరమైంది కాబట్టి, ప్రతీత్య సముత్పన్నం అంటే కొన్ని కారణాల వల్ల కలిగింది కాబట్టి అది స్థిరంగా ఉండదు, చెదిరిపోతుంది. అప్పుడు మనకు దుఃఖం కలుగుతుంది. అందువల్ల మనము ఉపేక్షాభావంతో ఉన్నట్టయితే, సమత్వ బుద్ధితో ఉన్నట్టయితే వాటి పట్ల అప్పుడు మనకు ఆ సంతోషం కానీ అసంతోషం కానీ సంతోష అసంతోషం కానీ అక్కడనే అదృశ్యమైపోతాయి. అంటే అవి మనసులో కుదురుకొని మళ్ళీ మనల్ని బాధించటం అనేటువంటిది ఉండదు, సంస్కార రూపాన్ని ధరించటం అనేటువంటిది ఉండదు. అవి అక్కడే అదృశ్యమైపోతాయి, లేకుండా పోతాయి, నిరోధింపబడతాయి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆనంద, చెవితో శబ్దాన్ని విన్నప్పుడు కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టే సంతోషము కానీ అసంతోషము కానీ లేదా సంతోష అసంతోషాల మిశ్రమ భావం కానీ కలగవచ్చు. కానీ అక్కడ కూడా ఒక సాధకుడైనటువంటి వాడు ఆ శబ్దం వల్ల కలిగేటువంటి సంతోషం పట్ల రాగాన్ని కలిగి ఉండడు, అసంతోషం పట్ల దుఃఖాన్ని ద్వేషాన్ని కలిగి ఉండడు. అదేవిధంగా సంతోష అసంత అసంతోషాన్ని కూడా పట్టించుకోడు. ఈ మూడింటిని పట్టించుకోకుండా మూడింటి పట్ల సమత్వ బుద్ధితో ఉండి, అంటే దేనికి అంటిపెట్టుకోకుండా ఉండి, మరి అవి ఏవి మనసులో చేర చేరకుండా చూసుకుంటాడు. ఒకవేళ అవి మనసులో స్థిరపడితే అవే సంస్కారాలు అవుతాయి. మళ్ళీ మళ్ళీ మన మనసు యొక్క నిశ్చలత్వానికి కారణమవుతాయి, నిశ్చలత్వాన్ని నిశ్చలత్వం తొలగిపోవడానికి కారణమవుతాయి. అందువల్ల కంటితో చూసేటువంటి రూపాల పట్ల, చెవితో వినేటువంటి శబ్దాల పట్ల, ఇంకా ఇంద్రియ విషయాల అన్నిటి పట్ల మనకు ఆరు ఆయతనాలు ఉన్నాయి. ఆరు ఆయతనాలు, ఆయతనము అంటే తీసుకునేది అని. మనం ఏం చేస్తాము? చెవి చేత శబ్దాన్ని గ్రహిస్తాము, చర్మం చేత స్పర్శను గ్రహిస్తాము, కంటి చేత రూపాన్ని గ్రహిస్తాము, నాలుక చేత రుచిని తెలుసుకుంటాము, ముక్కు చేత వాసనను తెలుసుకుంటాము, మనసు చేత అది వరకు తెలుసుకున్న విషయాల్ని స్మరించుకుంటూ ఉంటాము. మరి ఈ విధంగా మనకు ఈ ఇంద్రియాల ద్వారా సంతోషము కానీ అసంతోషము కానీ ఈ రెండిటి యొక్క మిశ్రమ భావం కానీ కలగడానికి అవకాశము ఉన్నది.
మరి ఆ విధంగా అంటే ఇప్పుడు కన్ను గురించి మనము చెప్పుకున్నాము, తర్వాత చెవి గురించి కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా తక్కిన ఇంద్రియాల విషయంలో కూడా మనం గ్రహించాలి. అందుకే వాటి గురించి నేను ఇంతకుముందే మీకు చెప్పిన ఆరు ఆయతనాల గురించి. మరి ఈ అన్నిటి పట్ల కూడా ఇవి కృత్రిమమైనవి, సంకత ధర్మాలు లేదా సంస్కృత ధర్మాలు, అంటే కొన్నిటి కలయిక వల్ల ఏర్పడినటువంటివి. ఆ తర్వాత ఇవి స్థూలమైనటువంటివి, ప్రతీత్య సముత్పన్నమైనటువంటివి అనేటువంటి ఎరుకతో ఉండాలి. ఆ విధంగా ఉండి వాటిని పరిశీలించినట్టయితే అవి తొలగిపోతాయి. మనము ఈ ఎరుకతో గనక లేకపోతే ఇంతకుముందు చెప్పినట్టే అవి మనసులో చేరి సంస్కారాలుగా రూపొంది ఆ తర్వాత మానసికమైనటువంటి అశాంతికి కారణమవుతాయి. అందుకని ఈ ఆరు ఆయతనాల పట్ల కూడా మనము ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఉండాలి. ఇంకా ఆనంద, ఒక శైక్షుడు ఏ విధంగా ఉంటాడు? శైక్షుడు అంటే ఎవరు? ఇంద్రియ నిగ్రహాన్ని అభ్యసించేటువంటి ఒక సాధకుడు. ఇప్పుడు అతనికి బయట నుండి ఒక ఇంద్రియానుభవం కలిగింది అనుకోండి, ఒక ప్రియమైనటువంటి రూపాన్ని అతను చూసిండు, అందమైనటువంటి రూపాన్ని చూసిండు. అట్లా అందమైనటువంటి రూపాన్ని అతడు చూసినప్పుడు అది మనసులోకి వచ్చి స్థిరపడ్డట్టయితే మళ్ళీ అశాంతికి కారణమవుతుంది. కాబట్టి అది మనసులో కుదురుకోకుండా దాన్ని అతడు బయటికి నెట్టివేస్తాడు, అసహ్యించుకుంటాడు. దాని పట్ల ఎట్లాంటి రాగాన్ని కానీ ఇష్టాన్ని కానీ కలిగి ఉండడు. దానికి ఏమాత్రం స్థానం ఇచ్చినా కూడా అది మళ్ళీ సమస్యలకు కారణమవుతుంది అనేటువంటి ఎరకతో ఉంటాడు. అతడు రూపాన్ని చూసినప్పుడైనా, చెవితో శబ్దాన్ని విన్నప్పుడైనా, చర్మంతో స్పర్శను గ్రహించినప్పుడైనా, కంటితో రూపాన్ని చూసినప్పుడైనా, నాలుకతో రుచిని చూసినప్పుడైనా, ముక్కుతో వాసనను చూసినప్పుడైనా కూడా అతడు ఈ విధంగానే ప్రవర్తిస్తాడు. ఎందువల్ల? ఇష్టంతో కనుక ఇంద్రియ సుఖాల్ని అనుభవించినట్టయితే అవి మనసులో కుదురుకొని పోతాయి.
మనసులో కుదురుకో కుదురుకొని పోయిన తర్వాత ఇక దాన్ని తొలగించటం అంత సులువు కాదు. అందువల్ల వాటికి మనసులో స్థానం ఏర్పడకుండా మొదటి నుంచే మనము జాగ్రత్త వహించాల. ఆ ఇంద్రియ సుఖాల యొక్క స్వరూపాన్ని పరిశీలించాల. మరి వాటి స్వరూపం ఏమిటి అంటే చెప్పుకున్నాం, ఇవి కృత్రిమమైనటువంటివి, స్థూలమైనటువంటివి, ప్రతీత్య సముత్పన్నము అయినటువంటివి. కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల ఇవి ఏర్పడినటువంటివి. ఆ కారణాలు, ఆ పరిస్థితులు తొలగిపోయినప్పుడు ఇవి కూడా తొలగిపోతాయి. మరి నశించిపోయేటువంటి విషయాన్ని మనం పట్టుకున్నట్టయితే దాని పర్యవసానంగా, దాని ఫలంగా మనకు దుఃఖమే కలుగుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక అందాన్ని ఇష్టపడతాడు, ప్రేమిస్తాడు, లేదా ఒక సంగీతాన్ని ఇష్టపడతాడు, ప్రేమిస్తాడు. ఈ విధంగా ఇంద్రియ సుఖాలు ఏవైనా సరే అతను ఆ విధంగా వాటిని ప్రేమించినప్పుడు, ఇష్టపడ్డప్పుడు అవి అతని మనసులో చేరిపోతాయి, నిద్రాణంగా ఉండిపోతాయి. అవి ఉన్న విషయం కూడా అతనికి తెలియదు అట్లా చేరిపోయినట్టుగా. కానీ ఎప్పుడో వాటి చేత వియోగం ఏర్పడ్డప్పుడు ఆ సుఖము లేదే అనేటువంటి దుఃఖము ఆ వ్యక్తికి కలుగుతుంది. అందుకని ఈ బయట నుంచి వచ్చేటువంటి అనుభవాలను వేటిని కూడా మనము మన మనసులో కుదురుకోకుండా, స్థిరపడకుండా వాటిలో ఉండేటువంటి ఆ దోషాలను స్మరించి వాటిని బయటకే నెట్టివేయాలి. ఒక సాధకుడు, శైక్షుడు అయినటువంటి వాడు ఈ విధంగా బయట అందమైన రూపాన్ని చూసినా, బయట నుంచి వచ్చినటువంటి మధురమైన సంగీతాన్ని విన్నా, తక్కిన ఇంద్రియ విషయాల అన్నిటి విషయం కూడా ఇంతే, వాటిని వెంటనే తోసివేస్తాడు, నెట్టివేస్తాడు, మనసులో స్థిరపడకుండా చూస్తాడు. ఆ విధంగా చేయటం వల్ల అతనికి రాగము కానీ ద్వేషము కానీ కలగవు. ఇది ఒక శైక్షుని యొక్క విషయం. మరి ఆర్యులు ఉంటారు. ఆర్యులు అంటే ఎవరు? సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత అనేటువంటి వారు. ఈ నలుగురు ఈ బుద్ధ ధర్మంలో ఆర్యులు అని పిలువబడతారు. వీరు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి శైక్షుడు అంటే శిక్ష శిక్షణ పొందేటువంటి వ్యక్తులు కారు. మరి వీరు ఈ ఈ బయట నుంచి ఆయా విషయానుభవాలు కలిగినప్పుడు, అంటే సంతోషము కానీ అసంతోషము కానీ, సంతోష అసంతోషము కానీ కలిగినప్పుడు ఏం చేస్తాడు అతడు? ప్రతికూ ఆ ప్రతికూలాన్ని అప్రతికూలము అని అనుకుంటాడు. ప్రతికూలం అంటే ఏది? అందమైన దృశ్యము ప్రతికూలమైనటువంటిది, మనకు అనుకూలమైనటువంటిది. అనుకూలాన్ని ప్రతికూలం అనుకుంటాడు, ప్రతికూలాన్ని అనుకూలం అనుకుంటాడు. అంటే అందరూ ప్రియమైన దృశ్యము అనుకూలము అని అనుకుంటారు, ప్రియమైనటువంటి శబ్దము అనుకూలము అని అనుకుంటూ ఉంటారు లోకంలో. అదేవిధంగా ప్రియమైనటువంటి స్పర్శ, ప్రియమైనటువంటి రుచి, ప్రియమైనటువంటి వాసన, ఇవి వీటిని అనుకూలము అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక ఆర్యుడు అంటే ఇప్పుడు చెప్పు ఇంతకుముందు చెప్పుకున్నటువంటి సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంతులైనటువంటి వారు అనుకూలాన్ని ప్రతికూలము అని అనుకుంటారు. ఇంద్రియ సుఖానుభవం పట్ల ఆసక్తి కలిగిన వారు దేన్ని అనుకూలమని అనుకుంటారో వాటిని ఒక ఆర్యుడు ప్రతికూలము అని అనుకుంటాడు. ప్రియమైనటువంటి రూపము ఒక పృథగ్జనుడు, పృథుజ్జనుడు అంటే ఒక ప్రాపంచికుడు అనుకూలము అని అనుకుంటాడు. ప్రియ శబ్దాన్ని అనుకూలము అని అనుకుంటాడు. ప్రియ స్పర్శను అనుకూలమని అనుకుంటాడు. మరి ప్రియ రూపాన్ని, అదేవిధంగా ప్రియమైనటువంటి రుచిని, వాసనల్ని అనుకూలమని అనుకుంటూ ఉంటాడు. కానీ ఒక ఆర్యుడు ఆ విధంగా అనుకోవడానికి అవకాశం లేదు. ఇవి ప్రియము అని అనుకుంటే మళ్ళీ అవి మనసులో స్థిరపడిపోతాయి. అందువల్ల అతను వాటిని ప్రతికూలము అని అనుకుంటాడు. ఎందువల్ల? సాధనకు భంగకరం కాబట్టి అది ప్రతికూలమైనటువంటిది. సాధనకు సహకరించేటువంటి అన్ని విషయాలు ఒక సాధకుడి దృష్టిలో అవి సాధనకు అనుకూలము, లౌకికులకు ప్రతికూలము. అందువల్ల వేటిని లౌకికులు అనుకూలం అనుకుంటారో వాటిని సాధకుడు, ఈ ఆర్యుడు ప్రతికూలము అని అనుకుంటాడు. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గ్రహించాలి. సామాన్యులు ఇష్టపడే వాటిని ఒక ఆర్యుడు ఇవి ఇష్టపడదగినవి కాదు, ఇవి సాధనకు ప్రతికూలమైనటువంటివి, మనసు యొక్క చంచలత్వానికి కారణమయ్యేటువంటివి అనేటువంటి ఎరకతో ఉంటాడు. ఆ విధంగా ఎరకతో ఉంటూ ఎప్పుడు సంప్రజన్యాన్ని కలిగి ఉంటాడు. సతి సంప్రజన్యం అనేటువంటివి ఇవి రెండు విషయాలు. సతి అంటే ఎరుకతో ఉండటం. మనము తింటున్నా, తాగుతున్నా, నడుస్తున్నా, కూర్చున్నా, ఏ అవస్థలో ఉన్నా, ఏ పని చేస్తున్నా కూడా ఎప్పుడు ఎరుకతో ఉండాలి. భగవానుడు అప్రమత్తతనే అమృత పదము అన్నాడు. జాగ్రత్తగా ఉండటమే అమృత పదము అన్నాడు. జాగ్రత్త లేకపోవటమే మృత్యుపదము. అందువల్ల ఎల్లవేళలా కూడా ఎరుకతో ఉండాలా. ఏ విషయం యొక్క ఎరుకతో మనం ఉన్నామో ఆ విషయాన్ని గురించినటువంటి సమగ్రమైన తెలివితో ఉండాల. వీటినే భగవానుడు సతి సంపజన్య అన్నాడు. ఈ విధంగా అతను ఎవరు? ఆర్యుడు. ఈ విధంగా సతీ సంపజన్యతో ఉంటూ ఉంటాడు. ఒకవేళ అతడు శ్రోతాపన్నుడే అయితే ఈ విధంగా ఉండటం వల్ల అతడు సకదాగామి కావడానికి అవకాశం ఉన్నది. సకదాగామి అయితే అనాగామి కావడానికి అవకాశం ఉన్నది. ఇంకా అర్హంతుడి విషయం అయితే మనం చెప్పే అవసరం లేదు. మరి అసలు ఈ సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంతుడు అంటే ఎవరు అనే దాని గురించి చెప్పి నేను దీన్ని ముగించుతా. శ్రోతాపన్నుడు అంటే మార్గంలో ప్రవేశించినటువంటి వాడు. అతనికి ఏడు జన్మలకు మించి ఉండవు. తర్వాత సకదాగామి ఒక జన్మ మాత్రమే ఉన్నటువంటి వాడు. అనాగామి అంటే అతడు ఇక్కడ చేసిన సాధన ఫలం వల్ల ఉన్నత లోకాల్లో జన్మించి అక్కడనే సాధనను పూర్తి చేసుకుంటాడు. ఇక అర్హంతుడు ఇక్కడే ముక్తుడైనటువంటి వాడు, నిర్వాణాన్ని పొందినటువంటి వాడు. నిర్వాణం అంటే మరణం కాదు, దుఃఖ విముక్తిని పొందినటువంటి వాడు. ఈ విధంగా ఎవరైతే బయటి ప్రపంచము నుంచి ఇంద్రియాల ద్వారా మనసులోకి వచ్చే అనుభవాల వల్ల కలిగే సంతోషాన్ని కానీ అసంతోషాన్ని కానీ సంతోష అసంతోషాన్ని కానీ ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ వేటి ముద్ర మనసు మీద పడకుండా కాపాడుకుంటూ సాధన చేస్తారో అటువంటి వారు ముక్తులవుతారు. అందుకని ఆనంద, అవిగో వృక్షమూలాలు, అక్కడ కూర్చోండి. అబో శూన్యాగారాలు అంటే శూన్యమైనటువంటి ధ్యానపు గదులు, అక్కడ వెళ్ళి కూర్చోండి, సాధన చేసుకోండి, జీవిత లక్ష్యమైనటువంటి నిర్వాణాన్ని సాధించండి. సమయాన్ని వృధా చేసుకున్న తర్వాత ఇంకేమీ ప్రయోజనం లేదు అని చెప్పి ఈ సూత్రాన్ని ముగించుతాడు. ఇంత చెప్పి నేను ఈ ప్రవచనాన్ని ముగిస్తూ ఉన్నా. భవతు సబ్బమంగళం రక్షంతు సబ్బదేవత సబ్బ బుద్ధానుభావేన సబ్బధమ్మానుభావేన సబ్బ సంఘానుభావేన.
సదా సోత్తి భవంతు తే.